కేసీఆర్ చుట్టూ దయ్యాలు, కోవర్టులను పక్కన పెడితేనే బీఆర్ఎస్కు మనుగడ. తండ్రికి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చింది, దాని వెనుక ఎవరున్నారో ఆలోచించాలి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన కామెంట్స్. అమెరికా నుంచి రాక ఘన స్వాగతం పలికిన జాగృతి కార్యకర్తలు, కాబోయే సీఎం అంటూ నినాదాలు. ప్లకార్డులతో ప్లకార్డుల్లో కనిపించని కేసీఆర్ ఫోటో. తన తండ్రి కేసీఆర్కు రెండు వారాల కింద తానే లేఖ రాశానని, దాన్ని ఎవరు లీక్ చేశారో తేలాల్సిన అవసరం ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని, వారి వల్లే చాలా నష్టం జరుగుతున్నదని పేర్కొన్నారు. తాను రాసిన లేఖకే ప్రైవసీ లేకుంటే పార్టీలోని ఇతరుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. అవునమ్మా, అలా రాసింది ఏముంది లోట పీసు, అలా పేరు ఏమన్నా ఏమన్నా ఏమీ లేదుగా, ఉత్తదే కదా.
అలా పెద్ద అద్భుతమైన విషయాలు ఏమి లేవా? సీక్రెట్లు ఉన్నాయా?
ఆ లేఖ ఆ లేఖ మీద రెండు రోజులు ప్రధాన వార్త అన్ని పత్రికలలో. ఇది ఇంతకు మించిన ఈ పత్రికలకు కూడా లేఖ రాసింది తండ్రికి. ఇప్పుడు ఇందిరాగాంధీ కనుక నెహ్రూ గారికి లేఖలు రాయలేదా? అట్లా రాసింది. రాస్తే వాళ్ళ ఇంటి పంచాయతీ అది. ఆ ఇంటి పంచాయతీని రాష్ట్ర పంచాయతీగా ఈ పత్రికలన్నీ తీసుకొచ్చి చూపెట్టుడు మహా అద్భుతంగా కనిపిస్తూ ఉంది.
అద్భుతమైన వ్యాసాలు ఉన్నాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు నాలుగో పేజీలో ఎడిటోరియల్ వ్యాసాలు ఉంటాయి, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఆ విషయాలు చర్చిస్తలేరు.
ఎందుకులే.